ఏలూరు నగరపాలక సంస్థ కౌన్సిల్ సర్వసభ్య సమావేశం నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అధ్యక్షతన ఈరోజు ఉదయం కౌన్సిల్ సమావేశ మందిరంలో జరిగింది. 19 అంశాలతో కూడిన ఎజెండాలను కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య చంటి గారితో చర్చించిన అనంతరం ఒక ప్రయారిటీ ప్రకారం తక్షణమే పరిష్కరించవలసిన సమస్యలను గుర్తించి ఎజెండాలతో పొందుపరచడం జరిగిందన్నారు. ఎంపిక చేసుకున్న ఇద్దరు స్టాండింగ్ కౌన్సిల్ సభ్యులను ఆమోదించడం జరిగింది. ఆర్థికంగా ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలకు ప్రకారం సూపర్ 6 పథకాలు ఒక్కొక్కటిగా అమలు చేసుకోవడం జరుగుతుందన్నారు. వాటితో పాటు ముఖ్యంగా ప్రజల అవసరాలను గుర్తించి ఆర్థికంగా లోటు ఉన్న కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లపై ఉన్న గుంతలను పూడ్చివేయాలని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య చంటి ఆదేశాలతో మన ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సుమారు 680 గుంటలను గుర్తించి 1,25,00,000 రూపాయల నిధులను కేటాయించి గుంతలను పూడ్చి సంక్రాంతిలోపు గుంతలు లేని ఏలూరు నగరంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నాలు చేస్తున్నామని మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. అలాగే స్థానిక 40వ డివిజన్ కరణంవారి వీధిలో నిర్మాణ దశలో రోడ్డు ఆగిపోయినందువలన చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆ వీధిలోని ప్రజలు శాసనసభ్యులు బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబు దృష్టికి తీసుకురావడంతో ఆ రోడ్లను పరిశీలించి తక్షణమే 22 లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించి సీసీ రోడ్డు పనులను ప్రారంభించడం జరిగిందని మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. ఇలా నగరంలో గత 5 సంవత్సరాలుగా సరైన నిధులు లేక రోడ్లు, డ్రైనేజీలు ఏ పనులు నిర్మాణం చేపట్టలేకపోయామన్నారు. శాసనసభ్యులు బడేటి చంటి, కార్పొరేషన్ పాలవర్గం అందరం సమిష్టిగా కలిసి ఇప్పుడు వరుస క్రమంలో ఆ పనులన్నీ పూర్తి చేస్తామని మేయర్ నూర్జహాన్ పెదబాబు ప్రజలకు హామీ ఇచ్చారు.
పెట్టి ఏలూరులో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నది, వాళ్ళకి కళ్యాణ మండపానికి స్థలం అలాట్ చేద్దారని చెప్పేసి అధికారులు సూచించడం, 2300 గజాలు ఇది కాపుల కళ్యాణ మండపం ఇద్దారని చెప్పి ప్రపోజల్ చేస్తే ఆ రోజు ఇచ్చినటువంటి రిపోర్టుల ప్రకారం కౌన్సిల్ తీర్మానం చేయడం జరిగింది.
డోజర్ బ్లేడ్కి సంబంధించి రూపీస్ సంబంధించి ఉంది. ఈ 90,40,911 రూపాయలకు సంబంధించినటువంటి.
శానిటేషన్ మీద ఎటువంటి రాజకీయ ప్రలోభాలకి ఇది లేకుండా అధికారులు ఉక్కు పాదం మోపాలి. శానిటేషన్ మీద ఎలాగంటే శానిటరీ ఇన్స్పెక్టర్ మస్టర్ వేయించుకున్న తర్వాత ఎంతమంది ఏ టైంలో ఉంటున్నారు, మస్టర్ వేయించుకునేందుకు మనం వెళ్తున్నాం. ఆ తర్వాత చాలా చోట్ల ఉంటలా చాలా కంప్లైంట్లు వస్తున్నాయి.
ఎంతో సహాయ సహకారాలు చేశారు. ఆయన ఒక బ్రాండ్. ఏలూరులోని చాట్పర్ రోడ్డు కానీ, లక్ష్వారపేట రోడ్డు కానీ, గొడుమాసం రోడ్డు కానీ ఇవన్నీ కూడాను వెడల్పు చేసి రహదారిని చేయడం అంటే ఒక సాహసం. ఒక రోడ్లు కొట్టేసేసి ఎడల్పు చేయాలంటే ఎంతో సాహసంతో కూడిన విషయం. అటువంటి రోడ్ని ఎడల్పు చేసి ఎంతో ప్రజలకు ఉపయోగకరం చేశారు. ఈవెన్ గత మన సినారపేట రోడ్డు కూడా, మరి మాజీ ఎమ్మెల్యే ఇంటి రోడ్డు కూడా ఎడల్పు చేసిన ఘనత బడేటి బుజ్జి గారిది. అటువంటి గొప్పగా ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజల కోసం పనిచేసి ప్రజల కోసమే మరణించిన వ్యక్తి బడేటి బుజ్జి గారు. అటువంటి వ్యక్తికి మరి ఈ రోజున మరి కాంస్య విగ్రహం ఏర్పాటు చేయడం, మన కౌన్సిల్ నుంచి అది తీర్మానం చేయడం మన అదృష్టంగా భావిస్తున్నాము. ఈ సందర్భంగా మన కౌన్సిల్కి కృతజ్ఞతలు శుభాకాంక్షలు తెలియజేస్తూ thanks చెప్పుకుంటున్నాం అధ్యక్ష.
మరి చెత్త పన్ను కలెక్ట్ చేయడం ఆపేసిన తర్వాత 2,93,00,000 రూపాయలు సుమారు పెండింగ్ పడడంతో మరి ఆ ఏజెన్సీ వాళ్ళు అప్పటికప్పుడు మేము వీళ్ళకి డ్రైవర్ల జీతాలు పే చేయక ఆయిల్ కొట్టించకపోతే మరి శాసనసభ్యులు వారు, కమిషనర్ గారు, మేయర్ గారు ఆ ఏజెన్సీ వాళ్ళని పిలిపించి ఒక నెల రోజులు వెహికల్స్ తీసుకెళ్ళమాకండి, ఉంచండి అని చెప్పి ఆయిల్ మేము కొట్టిస్తాము, డ్రైవర్కి జీతాలు మీరు ఇవ్వండి అని చెప్పేసి కమిషనర్ గారు వాళ్ళని పిలిచి మాట్లాడటంతో ఒక నెల రోజులు మనకి ఊరట లభించింది. దానిలో భాగంగానే మరి అప్పటికప్పుడు ఆయిల్ కొట్టించాల్సిన పరిస్థితి ఉన్నది. మరి లెక్కలన్నీ క్లియర్గా ఉండాలి కాబట్టి ఆ రోజున ఇన్లాండ్ ఇన్స్పెక్షన్ వేయించి ఆయిల్ రోజు కూడా క్లాప్ వెహికల్స్కి 60, మనకు ఉన్నటువంటి 60 వెహికల్స్కి మరి ఆయిల్ కొట్టిస్తున్నాం. ఈ రకంగా ఫస్ట్ తీసుకున్నటువంటి 8 అంశాలు కౌన్సిల్లో తీసుకున్నటువంటి ఇన్లాండ్ ఇన్స్పెక్షన్ ఆర్డర్స్ అన్నీ కూడా గవర్నమెంట్ ఏదైతే డైరెక్షన్ ఇచ్చి, హైకోర్టు ఏదైతే డైరెక్షన్ ఇచ్చి ఈ రకంగా ఇన్లాండ్ ఇన్స్పెక్షన్ వేసి పంపించమని చెప్పేసి మేయర్ గారికి, కమిషనర్ గారికి ఆర్డర్స్ ఇష్యూ చేయడం వల్ల చేయడం జరిగింది. మిగిలిన అన్నీ కూడా గౌరవ కార్పొరేటర్ గారి సమక్షంలోనే ఉంచి కౌన్సిల్ వారి అనుమతితో, కార్పొరేటర్లు అందరూ అనుమతితోనే ఈ రోజున ఈ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి వీరందరి అనుమతితో ఈ ప్రపోజల్స్ అన్ని గవర్నమెంట్ పంపించడానికి గౌరవ మేయర్ గారిని కోరడం జరుగుతుంది.
రోడ్డుని మరి అప్పటికప్పుడే 23 లక్షల రూపాయలతో ఆ రోడ్డు నిర్మాణం చేపట్టుకోవడం జరుగుతుంది. మరి అలాగే 1,25,00,000 రూపాయలతో ఏలూరు నగరం అంతా కూడా ఎక్కడా కూడా గుంటలు లేని రోడ్డుగా తీర్చిదిద్దేందుకు మేము కృషి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు సంక్రాంతికి అవన్నీ కూడా పనులన్నీ కూడా పూర్తి చేసుకోబోతున్నాము. మరి అలాగే 47 డివిజన్లో కూడా మరి 23 లక్షల రూపాయలతో అక్కడ మరి రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్క అంశం కూడా గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా మరి రోడ్లు కానీ డ్రైన్ కానివ్వండి, అలాగే మంచినీటి సౌకర్యం కల్పించేందుకు మరి ఎక్కడ కూడా విద్యుత్ కూడా అంతరాయం లేకుండా ఇవ్వటం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మరి దృష్టిలో పెట్టుకొని మా పాలకవర్గం అంతా కూడా కృషి చేస్తూ ఉంది. మరి ఇందులో మరి ఈరోజు 19 అంశాల్లో కూడా ప్రధానంగా అవుట్సోర్సింగ్ ఎవరైతే సిబ్బంది పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు నిధులు నిర్వర్తిస్తూ మరి ఎవరైనా మరణిస్తే వాళ్ళకి అంత్యక్రియలకి 15,000 రూపాయలు మరి కార్పొరేషన్ పరంగా ఇవ్వడానికి కోసం కూడా ఈరోజు ఆమోదం తెలియజేయడం జరిగింది. ఒక ఏరియాకి పేరు మార్చేటటువంటి, పేరు పెట్టేటటువంటి అంశం కూడా ఆమోదం తెలియజేయడం జరిగింది. అలాగే గౌరవ మాజీ శాసనసభ్యులు బడేటి కోట రామారావు గారి కాంస్య విగ్రహానికి కూడా స్థలాన్ని కేటాయించుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు ఈ అంశాలన్నీ కూడా ఆమోదించుకోవడం జరిగింది.